పరామర్శించారు. మహాత్మా గాంధీ భారతమాతకు స్వతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారతమాతకు సేవ చేయడం మన కర్తవ్యం. నేను పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సంవత్సరానికి వంద గంటలు, వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచం దానికి కారణం ఆ దేశ ప్రజలు, దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు. నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్. నేను ఈ రోజు నుండి బాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. మరియు నా భారతదేశాన్ని మరియు నా భారతదేశాన్ని పరిశుభ్రంగా మార్చడంలో సహాయపడుతుందని నేను నమ్ముతున్నాను.
ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, ఆ వీధిలో ఉన్న వారు కానీ వీళ్ళందరికీ కూడా వస్తున్నాయి. ప్రభుత్వం తరపున ఈ పట్టణానికి, జిల్లాకి ఒక కమిట్మెంట్ ఇస్తున్నాం. పరిశుభ్రత మీద ప్రధాన ప్రయారిటీగా పెట్టుకొని ఎక్కడా కూడా ఎటువంటి చెత్త కూడా లేకుండా చేయడానికి ప్రభుత్వం తరపున అన్ని చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరపున ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. కానీ ప్రజలు కూడా దాన్ని భాగస్వాములై దానికి చేయాల్సినటువంటి కార్యక్రమాల్లో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇందాక చెప్పినట్టుగా ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు కాదు. మన ఇల్లు, మన ఇంటి ముందు ఉన్నటువంటి పరిసరాలు అవి పరిశుభ్రంగా ఉండాలనంటే మన వైపు కూడా కాస్త సహకారం మనం అందించాలి.